Hi, hello, how are you? Welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఎండాకాలం కదండి. ఎండాకాలంలో ఇటువంటి రకమైన స్వీట్ తింటే చాలా చల్లగా ఉంటుంది, ఒంటికి కూడా చలవ చేస్తుంది. తర్వాత మన బాడీలో వాటర్ లెవెల్స్ కూడా బాగా పెరుగుతాయి. ఇది ఎటువంటి kheer అని అనుకుంటున్నారా? మరి ఈ kheer ఎలా చేయాలి ఏంటి అనేది చూపించే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నేను చేసిన ఈ recipe నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Please like, share and subscribe. నేను ఈ రెసిపీలో ఎటువంటి పంచదార కానీ బెల్లాన్ని కానీ వాడట్లేదు. మరి ఎలా చేశానో చూద్దామా? మరి నేను ఇక్కడ సొరకాయనండి తీసుకున్నాను. లేతగా ఉన్న సొరకాయని మాత్రమే తీసుకోండి. లేతగా ఉన్నది లేదు అనేది మనకి ఎలా తెలుస్తుందంటే సొరకాయ గ్రీన్ కలర్లో ఉండాలండి, వైట్గా అనేది ఉండకూడదు. అప్పుడే లేతగా ఉన్నట్టు అర్థము. ముందుగా దానిని శుభ్రంగా కడిగేసి పైన ఉన్న తొక్కని తీసేసుకోవాలి. చూడండి, తొక్క కూడా చాలా పల్చగా వచ్చింది కదా, అంటే సొరకాయ లేతగా ఉన్నట్టు అన్నమాట. ఇప్పుడు దానిని మనం ఈ విధంగా చేసుకోవాలన్నమాట. ఒకవేళ మీరు ఈ విధంగా కాదు అనుకుంటే శుభ్రంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ అయినా చేసుకోవచ్చు. కానీ మిక్సీ చేయకుండా ఈ విధంగా చేస్తేనే బాగుంటుంది చూడడానికి కూడా. తరువాత నేను స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆ ప్యాన్లో ఒక స్పూన్ అనేది నెయ్యి వేసానండి. నెయ్యి కొంచెం కాయిన తర్వాత మనము చాప్ చేసి పెట్టుకున్న ఈ సొరకాయని వేసుకోవాలన్నమాట. సొరకాయలో వాటర్ లెవెల్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటుందండి. ఎండాకాలంలో సొరకాయ తింటే ఒంటికి చాలా మంచిది. ఇప్పుడు పూర్తిగా మన సొరకాయలో ఉన్న తడిదనం అంతా, అంటే వాటర్ అనేది పూర్తిగా ఇంకిపోయే విధంగా మనం నేతిలో బాగా వేపుకోవాలి. అంటే సొరకాయ కలర్ అనేది కొంచెంగా మారాలండి. అంటే లైట్ బ్రౌన్ కలర్ వచ్చేటంత వరకు మనము సొరకాయని వేయించుకోవాలన్నమాట. చాలా తొందరగానే వేగిపోతుంది. దీని మీద మూత పెట్టి ఉంచేద్దామండి. ఒక 5 నిమిషాల తర్వాత నేను తీసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఇంకా సొరకాయ అనేది కలర్ అనేది ఇంకా మారలేదండి. అందుకని ఇంకొంచెం సేపు వేపుకోవాలి. కొంచెం సేపు అంటే ఒక 2 సెకండ్స్ తర్వాత మళ్ళీ నేను 2 మినిట్స్ తర్వాత నేను తీసి చూపిస్తున్నానండి. చూడండి ఈ విధంగా. ఇప్పుడు చూడండి, పూర్తిగా అంటే సొరకాయలో గుజ్జుతనం అంతా పోయి పూర్తిగా ఈ విధంగా కలర్ అనేది కొంచెంగా మారింది కదా. ఇటువంటి సమయంలో మనం పాలు అనేది పోసుకోవాలండి. నేను ఒక కప్పు సొరకాయ తీసుకున్నాను కనుక 2 కప్పులు అనేది నేను పాలను తీసుకుంటున్నాను. పాలు అనేది చాలా చిక్కగా ఉంటేనే బాగుంటుందండి recipe అనేది. పలుచగా ఉన్న పాలు తీసుకోకండి. ఇప్పుడు ఒక్కసారి బాగా కలబేసుకుందాము.
ఈ సొరకాయ recipe అనేది హెల్త్కు కూడా చాలా మంచిది. అదేవిధంగా మనం తింటూ ఉంటే చాలా బాగుంటుందండి. ఎండాకాలంలో సొరకాయ అనేది తీసుకుంటే ఒంటికి చలవ చేస్తుంది, బాడీలో వాటర్ లెవెల్స్ కూడా బాగా పెరుగుతాయి. తరువాత నేను ఇక్కడ కండెన్స్డ్ మిల్క్ను ఒక 100 ml అయితే వేస్తున్నానండి. నేను చెప్పాను కదా, ఈ రెసిపీలో నేను ఎటువంటి పంచదారని కానీ బెల్లాన్ని కానీ వాడను అని చెప్పేసి, అందుకనే పంచదార బెల్లానికి బదులుగా నేను ఇక్కడ ఏం చేశానంటే కండెన్స్డ్ మిల్క్ వాడానండి. అదేనండి మిల్క్ మేడ్ నేను వాడానమాట. ఈ మిల్క్ మేడ్ కండెన్స్డ్ మిల్క్ వేయడం వలన మనము పంచదార వేయకపోయినా బెల్లం వేయకపోయినా తీపి అనేది వచ్చేస్తుంది. దీని మీద మూత పెట్టి ఉంచుదామండి. మూత పెట్టి తీసిన తర్వాత నేను ఏం చేస్తున్నానంటే కొంచెం కలర్ అనేది వేస్తున్నాను, పించ్ ఆఫ్ కలర్. ఎందుకంటే సొరకాయ మనకి గ్రీన్ కలర్లో ఉంటుంది కదా, పిల్లలు అనేది వైట్గా ఉంటే తినరు, కొంచెం కలర్ అనేది వస్తే చాలా ఇష్టంగా తింటారు. ఇది ఏదో కొత్త recipe అని, అందుకనే ఈ విధంగా మనము కొంచెం కలర్ వేయండి. ఒకవేళ ఇష్టం లేకపోతే కలర్ వేసుకోవడం మానేయండి. ఎందుకంటే చాలా వరకు ఇంట్లో వాళ్ళు సొరకాయ అనేది చాలా ఇష్టంగా తినరు, అందుకని చెప్పేసి. ఇప్పుడు నేను పిస్తాని వేసానండి. సొరకాయ గ్రీన్ కలర్లో ఉంటుంది కదా, అదేవిధంగా పిస్తా కూడా గ్రీన్ కలర్లో ఉంటుంది కనుక గ్రీన్ కలర్లో ఉండి చాలా ఎమ్మీ టేస్టీగా ఉంటుంది. చూడండి, కొంచెం చిక్కపడింది కదా. ఈ విధమైన కన్సిస్టెన్సీ అనేది ఉండాలండి. మరీ చిక్కగా ఉండిపోతే హల్వాలా అయిపోతుంది కనుక మరీ ఎక్కువ చిక్కగా కాకుండా ఈ విధంగా, అంటే పాలు అనేది కొంచెం దగ్గర పడి పాలలో కూడా చిక్కదనం రావాలి. మనం వేసిన కండెన్స్డ్ మిల్క్ వలన కూడా ఈ kheer అనేది మంచి చిక్కగా గ్రీన్ కలర్లో, లైట్ గ్రీన్ కలర్లో చూడడానికి యమ్మీగా ఉంటుంది. అదేవిధంగా తింటే మరి దాని టేస్ట్ను మనం మాటల్లో వర్ణించలేమండి. ఈ విధంగా మీరు కూడా ఈ సమ్మర్ స్పెషల్గా ఈ కీరుని ఎటువంటి సండేనైనా చేసుకుని పూర్తిగా కుటుంబ సభ్యులతో పూర్తిగా ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. మరి నేను చేసిన ఈ recipe నచ్చిందా? నచ్చితే మీరేం చేయాలి? లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది మరి కొంతమందికి రీచ్ అవుతుంది, అందుకని చెప్పేసి. ఒకవేళ recipe చాలా బాగా నచ్చింది అంటే సబ్స్క్రైబ్ కూడా చేయండి.